కాంపిటేటివ్ వరల్డ్లో కంపారిజన్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అలా ఉంటేనే మనం ముందుకు ఎదుగుతాం, వెళ్తాం అని అంటుంటారు.
ఇప్పుడు కాంపిటీషన్, కంపారిజన్ అనేది కొన్ని ఫీల్డ్స్లో పనికి వస్తుంది కానీ అన్నిట్లో పనికిరాదు. ఇప్పుడు నీ లోపల ఒక స్కిల్ ఉంది, నీకంటే బెటర్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడంలో నువ్వు కంపీట్ అవ్వచ్చు. కానీ ఇక్కడ స్టేటస్ ఉంటుంది కదా, అది ఎకనామికల్ స్టేటసా, ఫైనాన్షియల్ స్టేటసా, సొసైటల్ స్టేటసా. నీకుండే జీతం తక్కువ, నువ్వు కోటేశ్వరుడితో పోల్చుకొని నువ్వు అప్పులు చేసేసి బ్యాంక్ లోన్స్ తీసుకొని నువ్వు 3-4 కోట్లు పెట్టి విల్లా కొన్నావు అనుకో, దాన్ని కాంపిటీషన్ అంటావా? ఇదేంటి? ఇది కోరిక. Why? Because you are not having that potentiality. నువ్వు పోటీ పడు, ఎక్కడ పడాలి? జ్ఞానంలో పోటీ పడాలి, నాలెడ్జ్లో పోటీ పడాలి, క్రియేటివిటీలో పోటీ పడాలా, స్కిల్స్ పెంచుకోవడానికి పోటీ పడాలి. కానీ ఈ societal financial status, societal status, తర్వాత ప్రపంచంలో ఏదైతే మనం చేయలేమో అది మనం చేయగలము అని చెప్పి దాంట్లో దూరిపోయి కింద పడద్దు. కాంపిటీషన్, హెల్దీ కాంపిటీషన్ ఉండాలి. నేను అదే చెప్తున్నాను, కాంపిటీషన్ అవసరం, హెల్దీ కాంపిటీషన్. ఏంటా హెల్దీ కాంపిటీషను? మళ్ళీ నువ్వు కాంపిటేటివ్ చేస్తున్నప్పుడు ఎవరి మీదైతే నువ్వు కాంపిటీషన్తో వెళ్తున్నావు వాళ్ళ పట్ల నీకు ద్వేషం ఉండద్దు, కోపం ఉండద్దు, ఈర్ష ఉండద్దు. This is the healthy competition. Compare చెయ్యి, కానీ హెల్దీ కాంపిటీషన్. ఇక్కడ హెల్దీ కాంపిటీషన్ ఏ ఫీల్డ్లో ఉంది చెప్పండి? ఇవాళ రేపు అంత కోపము, ఈర్ష, ద్వేషము. ఇప్పుడు ఈవెన్ కాలేజెస్లో కూడా ఒక అబ్బాయి బాగా టాపర్ వచ్చాడు అనుకో, వాడినంతా పైకి పైకి అభినందిస్తారు, లోపలంతా ఈర్ష ఉంటుంది. దీన్ని నువ్వు కాంపిటీషన్ అంటావా? హెల్దీ కాంపిటీషన్ అంటావా దీన్ని? కాదు కదా. కంపీట్ చెయ్యి. ఎట్లా చేయాలి? అనాలోచితమైనటువంటి పనులతో, అనారోగ్యకరమైనటువంటి పనులతో శరీరాన్ని, మనసుని, హృదయాన్ని కలుషితం చేసుకొని ఎప్పుడు పోటీతత్వంలో పోవద్దు. నువ్వు పోటీ పడు, మేధస్సులో పడు, జ్ఞానంతో పడు, విజ్ఞానంతో పడు, నీలో నైపుణ్యతలు పెంచుకోవడానికి పోటీ పడు, స్కిల్స్ పెంచుకోవడానికి పడు. కానీ ఈర్ష్యా ద్వేషంతో వాళ్ళని నేను అణచేసి నేను ఎదుగుతా అనడం అది తప్పు. కాంపిటీషన్ ఉండాలా, హెల్దీ కాంపిటీషన్. నీ వల్ల, నీ పనుల వల్ల, నీ కర్మల వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడద్దు. నీ వల్ల వాళ్ళు, వాళ్ళ వల్ల నువ్వు ఇబ్బంది పడు. ఇవాళ రేపు ఏం జరుగుతుందంటే కార్పొరేట్ సెక్టార్స్లో కానీ, మీడియాలో కానీ, ఈవెన్ స్కూల్స్ కాలేజెస్లో కానీ నువ్వు ఎక్కడైనా తీసుకో, ఈ తల్లిదండ్రి కూడా ఓ వాడు బాగా చదువుతున్నాడు నువ్వు కూడా చదువు, వాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు నువ్వు కూడా రా, అవునా? లేదంటే బాగా జీతం ఎక్కువ ఉండి జీతం తీసుకునే కార్పొరేట్స్ కంపెనీస్లో వాడికంటే నేను ఎదగాల. ఈ ఎదగాలి అనేటటువంటి క్రమంలో ఎన్ని తప్పులు చేస్తున్నారమ్మా.
ఎదగడం ఇంపార్టెంటే, వికాసం అవసరమే, కానీ ఎన్ని తప్పులు చేసి ఎదుగుతున్నావు నువ్వు? ఇక్కడ హెల్దీ కాంపిటీషన్ ఎక్కడుంది? కామము, క్రోధము, ఈర్ష, ద్వేషము, అహంకారం, వీటితోనేగా మనిషి ఎదిగేది. అంటే నువ్వు ఎదగాలంటే ఒకళ్ళని తొక్కేయాలా, ఒకళ్ళు అణచేయాలా నువ్వు? కాదు కదా. వాళ్ళ వేళ వాళ్ళు ఎదుగుతారు, నీ వేళ నువ్వు ఎదగాలి కదా. అండ్ ఇంకోటి ఏంటి తెలుసా, ఎప్పుడు కూడా మనిషికి అసలు కంపారిజన్, కాంపిటేటివ్నెస్ అనేది ఈ భారతదేశ విద్యా విధానంలో లేదు. తెలుసా మీకు ఈ విషయం? లేదు. ఇది యాక్చువల్గా మనం ఫాలో అవుతున్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇది బ్రిటిషర్స్ది. ఈ కాంపిటీషన్, కంపారిజన్ అనేది వాళ్ళ నుంచి వచ్చింది, మన దగ్గర లేదు. జనరల్గా మన పూర్వీకులు కానీ మన జ్ఞానులు కానీ ఏం చెప్తారు తెలుసా? ప్రతి మనిషి భూమి మీద చాలా విశిష్టంగా, విలక్షణంగా జన్మించాడు. నీ లోపల ఉండేటటువంటి విలక్షణమైన విశిష్టమైన తత్వంతో నువ్వు ఎదుగు, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకు. ప్రతి మనిషి లోపల ఒక పొటెన్షియాలిటీ ఉంటుంది, ప్రతి మనిషి లోపల ఒక స్కిల్ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, ఒక క్రియేటివిటీ ఉంటుంది. దాన్ని నువ్వు ఎవేకెన్ చేసుకోగలిగితే నువ్వు వేరే వాళ్ళతో ఎందుకు కంపేర్ చేయడం, వేరే వాళ్ళతో ఎందుకు కంపారిజన్ చేసుకోవడం? ఇదంతా కూడా మన సిస్టమ్ కాదు, ఇది ఏంటంటే ఫారెన్ నుంచి వచ్చింది. సో కాబట్టి నేనేం చెప్తానంటే, ఒకవేళ నవేడేస్ కాంపిటీషన్ లేకపోతే మనం బ్రతకలేమంటున్నారు నేటి యువతరం అంతా. కంపేర్ చేసుకోవద్దు, వాళ్ళు ఎదిగరు మనం ఎదగాలని కాదు. కాంపిటీషన్ ఉండాలి, కానీ హెల్దీ కాంపిటీషన్ ఉండాలా. అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే, మనం ఎదుగుతున్న క్రమంలో వేరే వాళ్ళు నష్టపోవద్దు, నీ వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడద్దు, ఈర్ష్యా ద్వేషాలతో ఎదగద్దు, కోపతాపాలతో ఎదగద్దు, అహంకారంతో ఎదగద్దు. సమానంగా ఎదగడం అంటే ఏంటి? ఈక్వల్గా ఎదగడం అంటే ఏంటి? వాళ్ళు బాగుండాలా, మనం కూడా బాగుండాలి. This is the healthy competition. నువ్వు కంపేర్ చేసుకో, ఎవరితో చేసుకోవాలంటే నీకంటే హయ్యెస్ట్ రేంజ్లో ఉన్న వాళ్ళతో చేసుకో, చిన్న చిన్న వాళ్ళతో కంపారిజన్ చేసుకో. అవునా? నీకంటే ఒక ఆకు ఎక్కువ చదివిన వాళ్ళు కాదు, నీకంటే ఓ 20 అంతస్తులు పైన ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకో. అందులో కంపారిజన్ ఎట్లా చేసుకోవాలి? వాళ్ళ డబ్బుతో, ఆస్తులతో, స్టేటస్తో కాదు, వాళ్ళ జ్ఞానంతో, వాళ్ళ తెలివితేటలతో, వాళ్ళ మేధస్సుతో. ఎందుకంటే వాళ్ళు డబ్బు ఎలా సంపాదిస్తాడు మనిషి? కొంతమంది వేరే వాళ్ళని మోసం చేసి సంపాదిస్తారు, కొంతమంది అవినీతి చేసి సంపాదిస్తారు, కొంతమంది తెలివితేటలతో సంపాదిస్తారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, మేధస్సుని పెట్టుబడిగా పెడతాడు. ఆ మేధస్సుని ఎవరైతే పెట్టుబడిగా పెడతారో వాళ్ళతో కంపీట్ అవ్వండి మీరు. అప్పుడు ఆ మేధస్సు మీకు వచ్చేస్తుంది, ఆ జ్ఞానం మీకు వస్తుంది, ఆ విజ్ఞానం వస్తుంది. మనం పోల్చుకుంటే ఎవరితో పోల్చుకోవాలమ్మా? మనకంటే 100 రెట్లు ఎక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకోవాలి. ఎట్లా ఫైనాన్షియల్గా ఎదగాలని కాదు ఇక్కడ, వాళ్ళలాగా తెలివితేటలు పెట్టుబడిగా పెట్టి, మన మేధస్సుని మనం పెట్టుబడిగా పెట్టి మనం ఎలా ఎదుగుతాము.
అట్లా ఆలోచించండి. This is the healthy comparison, healthy competitiveness.
మిగతా కర్మలు మేడం?
ఇప్పుడు ఎప్పుడైతే మనిషి ప్రతి కర్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే ఈ హెల్దీ కంపారిజన్, హెల్దీ కాంపిటేటివ్నెస్ వచ్చిందనుకోండి, అప్పుడు వాళ్ళు గతం భవిష్యత్తు కంటే కూడా వర్తమానంలో ఎక్కువ జీవిస్తారు. ఎందుకంటే మన బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉండాలంటే మనం ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి. ఎందుకంటే స్కిల్స్ కానీ, టాలెంట్స్ కానీ, పొటెన్షియాలిటీస్ కానీ ఇవన్నీ మన బ్రెయిన్లో ఉంటాయి, మైండ్లో ఉండవు. Mind is different, brain is different. Brain అనేది మనకు పుట్టుకతో మన శరీరంలో ఒక భాగంలాగా వచ్చింది. Mind is created by the society. ఇది అందరికీ తెలిసిన విషయం. మైండ్ is created by అందరూ. దాంట్లో మైండ్లో ఏమొస్తాయి? నీ పేరు, ఊరు, status, position, caste, creed, greed, discriminations, whatever the society has given to the people. నీ చుట్టూ ఉండే సమాజమే నీ మైండ్. ఈ చుట్టూ ఉండే సమాజం నీ మైండ్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు కూడా మనమే కాదు, మన స్కిల్స్, మన పొటెన్షియాలిటీస్, మన క్రియేటివిటీ, మనం దాన్ని ఎంపవర్ చేసుకోగలిగితే మనం ఇండివిజువల్గా ఎదగచ్చు. ఎప్పుడైతే మనం ఇండివిజువల్గా ఎదుగుతామో మనం ప్రజెంట్ టెన్స్లోకి వచ్చేస్తాం. ప్రజెంట్ టెన్స్లోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే మన కర్మ అనేది ప్యూరిటీకి వచ్చేస్తుంది. నేను చెప్పగలను అకర్త భావన. అకర్త భావన ఎందుకన్నానంటే అక్కడ ఈగో ఉండదు, అవునా? నేను నాది అనే భావన ఉండదు. తర్వాత ఒక ఈ డిస్క్రిమినేషన్స్ ఉండవు. అంటే నిష్పక్షపాతంగా, ఎలాంటి చెడు లేకుండా నిష్పక్ష బ్యాలెన్సింగ్గా, అకర్త భావనతో పనులు చేయడం అంటే ఏంటంటే బ్యాలెన్సింగ్గా చేయడం, సమతుల్యతతో చేయడం. ఎప్పుడైతే నువ్వు ఈ ప్రతి కర్మ నుంచి బయటకు వచ్చి నువ్వు వర్తమానంలో ఉండి చేసేటటువంటి పని ఎప్పుడైతే నువ్వు చేస్తావో దాన్ని ఏమంటామంటే కర్మ అంటాం. అది ప్యూరిటీ. నెక్స్ట్ థర్డ్ది ఏంటంటే సత్కర్మ. ఇప్పుడు మనిషికి సంస్కారం ఏర్పడడానికి అనాగామి కర్మలు, సగ్దాగామి కర్మలు, ఈ కర్మలని రావడానికి మెయిన్ ఏంటంటే ప్రతికర్మ. ఈ ప్రతికర్మ ఉన్నంత కాలము కర్మబంధనం మనిషికి వస్తూనే ఉంటుంది. అందుకే ఇక్కడ ఏంటి, మనము దుష్కర్మ నుంచి సత్కర్మకు రావాలి. ప్రతికర్మను ఎప్పుడైతే వదిలేస్తామో మన కర్మ ప్యూరిటీ జరుగుతుంది, ప్యూరిఫికేషన్ జరుగుతుంది. నువ్వు వేరే వాళ్ళతో కాంపిటీషన్, కంపారిజన్ ఉన్నా హెల్దీ కాంపిటీషన్, హెల్దీ కంపారిజన్ పెట్టుకొని నువ్వు ఎదిగినప్పుడు నీవు చేసే పనులలో ప్యూరిటీ వచ్చేస్తుంది. ఎప్పుడైతే ప్యూరిటీ వస్తుందో నీ లోపల అహంకారము, అరిషడ్ వర్గాలు ఇవన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తావంటే నువ్వు దుష్కర్మ నుంచి సత్కర్మలోకి వస్తావు. అంటే మంచి పనులు చేస్తావు. అంటే సేవ చేయడము, దానం చేయడము, పుణ్యం చేయడము, 10 మందికి హెల్ప్ చేయడము, ఇవన్నీ కూడా ఏంటంటే సత్కర్మ. ఈ సత్కర్మ చేస్తూ చేస్తూ ముందుకెళ్ళినప్పుడు నెక్స్ట్ ఏంటంటే అకర్మ. అకర్మ అంటే ఏంటంటే ధ్యానపూర్వకంగా చేసేటటువంటి పనులు, అంటే టోటల్ అవేర్నెస్లో చేసేటటువంటి పనులు. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఎస్పెషల్లీ స్పిరిచువల్ పాత్లోకి వెళ్ళేవాళ్ళు, ఈవెన్ భౌతిక ప్రపంచంలో జీవించే వాళ్ళు కూడా, మనిషికి దుఃఖం ఎందుకు వస్తుందమ్మా లైఫ్లో చెప్పాలంటే, నువ్వు గతము భవిష్యత్తులో జీవిస్తే నీకు దుఃఖం వస్తుంది.
సింపుల్గా చెప్పాలంటే వర్తమానంలో జీవిస్తే నీకు దుఃఖం ఉండదు. అసలు మనిషి జీవించాల్సింది వర్తమానంలో, ప్రజెంట్ మూమెంట్లో, పాస్ట్లో కాదు, ఫ్యూచర్లో కాదు. పాస్ట్లో నువ్వు చేసినటువంటి మంచి చెడు పనుల ద్వారా నీ ప్రజెంట్ ఇలా ఉంది, అవునా? నువ్వు మార్చుకోవాల్సింది ఏంటి? ప్రజెంట్, పాస్ట్ కాదు. నీ ప్రజెంట్ మారిందనుకో ఫ్యూచర్ కూడా బాగుంటుంది. మార్పు ఎక్కడ మారాలి? మనిషి వర్తమానంలో మారాలి. వర్తమానంలో మారాలంటే వర్తమానంలో జీవించాలి. ఈ ప్రజెంట్ మూమెంట్లో ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు ఈ సత్కర్మ స్టేట్ కూడా దాటిపోతాం. దాటిపోయి అకర్మలోకి వచ్చేస్తాం. అకర్మ అంటే ఏంటంటే ధ్యానపూర్వకంగా చేసేటటువంటి పనులు, అంటే టోటల్ అవేర్నెస్తో, సాక్షి భావనతో. సాక్షి అంటే తెలుసు కదా. సాక్షి అంటే ఏంటంటే మనం ఒక పని చేస్తున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ పని చేస్తున్నప్పుడు అవేర్నెస్తో మనం పని చేస్తున్నప్పుడు దాంతో అటాచ్మెంట్ ఉంటుంది. ఓకే, నేను పని చేస్తున్నాను, చూస్తున్నాను, చేస్తున్నాను, చూస్తున్నాను, దాని రిజల్ట్ గురించి ఇవన్నీ ఉంటాయి. ఇది ఆలోచిస్తూ కేవలం పని మీదే దృష్టి. ఇప్పుడు మనం ఒక పని చేస్తుంటే 100 ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు మీరు అంతే ఇక్కడ కూర్చున్నారు, 100% ఇక్కడే ఉన్నారా? లేరు, మైండ్ ఎటెటో తిరుగుతూ ఉంటుంది. దీన్ని మనము సత్కర్మ అనలేము, దీన్ని అకర్మ అనలేము మనం. అంటే వర్తమానంలో ఉంటూ ఎక్కడైతే నువ్వు ఉంటున్నా, బాడీ ఎక్కడైతే ఉంటుందో మనసుని హృదయాన్ని అక్కడే పెట్టి నువ్వు ఏదైతే పని చేస్తావో అది అకర్మ. అంటే శరీరము, మనసు, హృదయము మూడిటిని లగ్నం చేసి వర్తమానంలో ఉంటూ మనం చేసే పని ఏంటి? అకర్మ. అది ధ్యానపూర్వకంగా చేసేటటువంటి కర్మ. ఇక లాస్ట్ది ఏంటి? నిష్కామ కర్మయోగం. మనకు చెప్తారు కదా, కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్వు మా సంగోస్తవాని కర్మణి. అంటే ఫలాపేక్ష లేకుండా కర్మ చేయాలి. నిష్కామము అంటే కోరికలకి అతీతంగా, ఫలాపేక్షకి అతీతంగా, తర్వాత అహంకారానికి అతీతంగా, యాక్సెప్టెన్స్తో ఏదైతే నువ్వు పని చేస్తావో అది నిష్కామ కర్మయోగం. సో ఎప్పుడైతే మనిషి కర్మ ప్రతికర్మ దాటి ఈ సకర్మ అకర్మలోకి వస్తాడో, నెక్స్ట్ స్టేజ్లో ఎవరైతే నిష్కామ కర్మయోగంలోకి వచ్చినప్పుడు స్థితప్రజ్ఞత వస్తుంది. స్థితప్రజ్ఞ అంటే ఏంటి? స్థితి ఏదైనా జ్ఞానం ఉంటుంది. దీన్ని మనకి గౌతమ బుద్ధుడు ఏం చెప్తాడు? సమత అంటాడు. ఈక్వాలిటీ అండ్ ఈక్వానిమిటీ అంటే సమత, సమానత్వం, ఈ రెండు వస్తాయి. ఎప్పుడైతే సమత సమానత్వము ప్రపంచంలో వచ్చిందనుకో, మనుషుల మధ్యలో వచ్చిందనుకో, అసలు స్వర్గం ఎక్కడో ఉండదు, భూమి మీదే ఉంటుంది. ఈ భూమి స్వర్గతుల్యం అయిపోతుంది. ఈ సమత సమానత్వం లేకనే ఇన్ని రకాల విభేదాలు, డిస్క్రిమినేషన్స్, యుద్ధాలు, హింస, అట్రాసిటీస్ నేటి సమాజంలో ఎన్ని చూస్తున్నాం మనం. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఈక్వాలిటీ, ఈక్వానిమిటీ, సమత లేదు, సమానత్వం లేదు. జెండర్ డిస్క్రిమినేషన్స్ ఉన్నాయి, కాస్ట్ డిస్క్రిమినేషన్స్ ఉన్నాయి, రిలీజియస్ డిస్క్రిమినేషన్స్ ఉన్నాయి. ఇన్ని రకాల విభేదాల మధ్యలో మనిషి మనిషిలాగా బతకలేకపోతున్నాడు. మనిషి భూమి మీద పుట్టింది దేవుడు కావడం కోసమే, కానీ మనిషి మనిషే కాలేకపోతున్నాడు.
ఈ మనిషిలో 100% మానవత్వం మూర్తి భవించిన మనిషిలాగా జీవించగలిగితే చాలు. అప్పుడు ఏ కర్మ అంటుకోదు, ఏది అంటుకోదు. మనిషి క్రిస్టల్ క్లియర్గా వైట్ పేపర్ లాగా ఉంటాడు.
అంటే కర్మలు ఏ రకంగా ఉంటాయి, ఎలాంటి పనులు చేయాలని చెప్పారు. ఇప్పుడు ఒకవేళ మనం కర్మ చేసాం, దానివల్ల మనకు ఒక బాధ అనేది వచ్చింది. అది మంచో చెడో మనం చేసే టైంలో మనకి తెలియదు, కానీ చేసిన తర్వాత మనకు ఒక రియలైజేషన్ వచ్చింది. అప్పుడు దాని నుంచి మనం ఎలా బయటపడతాం? అంటే రియలైజ్ అవ్వగానే మనకి కర్మ నుంచి విముక్తి అనేది దొరుకుతుందా? ఇప్పుడు మీరు అన్నారు విత్తనం వేస్తాము, పెద్ద చెట్టు అవుతుంది, అది అంత చెట్టు అయిన తర్వాత అది ఎలా పోతుంది అన్నారు.
100% దొరుకుతుంది.
కానీ చెట్టు అయిన తర్వాత మనకు ఒక రియలైజేషన్ వచ్చింది, దాని తాలూకా ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది మొత్తం తీసుకున్న తర్వాత మనకు ఒక రియలైజేషన్ వచ్చింది. అప్పుడు దాని నుంచి ఎలా తప్పించుకోవాలి?
దాని నుంచి తప్పించుకోవడానికి సాధన చేయాలి. యోగము, ధ్యానము ఇవన్నీ దేని కొరకంటే, ఒకటి ఒక విత్తనము విషవృక్షం అనేది పెరిగి మహావృక్షం అయినప్పటికీ కూడా మనం దాన్ని తుంచుకోవచ్చు. చెప్పాను కదా, జ్ఞానోదయం, ఎన్లైటన్మెంట్. ఎన్లైటన్మెంట్ అనేది అంటే అల్టిమేట్ విజ్డమ్, అంటే సమ్యక్ జ్ఞానం అనేది నీకు వచ్చిందనుకో, చెట్టు పడిపోతుంది, వేర్లు పోతాయి, ఆ విత్తనం కూడా పోతుంది. Ultimate wisdom will give solution to all the problems in your life. So attain wisdom.
ఇప్పుడు జ్ఞానం ఉన్న వ్యక్తి ఏం చేస్తారు మేడం? ఇప్పుడు ఒకవేళ ఎవరో ఒక పర్సన్ ఉన్నారు, వాళ్ళ వల్ల వేరే వాళ్ళు చాలా బాధపడ్డారు. ఇప్పుడు అతనికి సడన్గా జ్ఞానోదయం అయింది, నేను అరే ఆ రోజు అలా చేయకుండా ఉండాల్సింది, నా వల్ల వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అని. ఇప్పుడు అతనిలో జ్ఞానోదయం అనేది కలిగితే అతను ఏం చేస్తారు?
వచ్చి క్షమాపణ చెప్తాడు, చెప్పాలి కూడా. ఎందుకంటే నీకు వాళ్ళు హాని చేసినప్పుడు వాళ్ళ లోపల ఆ రియలైజేషన్ లేదు, తర్వాత వచ్చింది. వచ్చాక ఏం చేశారు? క్షమించమని అడగాలి. క్షమించమని అడగడము, తర్వాత అడగడమే కాకుండా వాళ్ళ ద్వారా ఎవరైతే నష్టపోయారో, ఒకవేళ ఆర్థికంగా కానీ సామాజికంగా ఏ పరంగా నష్టపోయినా ఆ నష్టాన్ని పూడ్చే ప్రయత్నం చేయాలి. ఒకవేళ తను చేయగలిగే పొజిషన్లో ఉంటే, లేదంటే వాళ్ళ ఎదుగుదలకి సహకరించాలి. సారీ చెప్పి చేతులు ముడిచేసుకుంటే సరిపోదు. ఇన్నాళ్ళు వాళ్ళు నీ వల్ల నష్టపోయారు కదా, ఆ నష్టం పూడ్చాలి నువ్వే, అది నీ బాధ్యత. ఆ నష్టాన్ని పూడుస్తున్నప్పుడు నువ్వు ఆర్థికంగా ఒక విధంగా ఆర్థికంగా ఇబ్బంది పడ్డారనుకో, నువ్వు వాళ్ళకి హెల్ప్ చేయాలి. నువ్వు చేయగలిగే పొజిషన్ ఉంటే హెల్ప్ చేయాలి, లేదంటే దారి చూపించాలి, లేదంటే వాళ్ళ ఎదుగుదలతో పాటు నువ్వు కూడా కష్టపడాలి. వాళ్ళతో కష్టపడి కొంతకాలము వాళ్ళకు ఒక అండదండ అనేది ఏర్పరచాలి. అప్పుడు నువ్వు దాని నుంచి విముక్తి అయిపోతావు. ఇప్పుడు సింపుల్గా ఏం లేదమ్మా, ఇప్పుడు జీవితంలో ఈ భూమి మీద ఎలా ఉంటుందంటే, ఇక్కడ వాస్తవానికి మనం స్పిరిచువల్ ఇన్సైట్స్లో చూసినప్పుడు పాపం లేదు, పుణ్యం లేదు, మంచి లేదు, చెడు లేదు. ఇదంతా మనం ఏర్పరచుకున్న పరిధి. సింపుల్గా చెప్పాలంటే యూనివర్సల్ ట్రూత్ ఏంటి, విశ్వం యొక్క సత్యం ఏంటి అంటే, ఇప్పుడు చెడు చేయడం వల్ల ఒక వ్యక్తి నష్టపోయాడు, అవునా? అయితే ఈ చెడు చేయడం వల్ల నష్టపోయిన వ్యక్తిని పోతే పోయినాడు పీడ పోయింది, నేను ఎదిగా కదా నాకు చాలు అనుకుంటే అది స్వార్థం అయిపోతుంది. అప్పుడు ఈ సంస్కారం వచ్చేస్తుంది, దాని వెంబడి ఈ చెడు సంస్కారం వచ్చేస్తుంది. అయ్యో నేను తెలిసి తెలియక తప్పు చేశాను, వాళ్ళకి నేను ఏదైనా చెయ్యాలా అని చెప్పి మనం వెళ్ళి వాళ్ళకి వాళ్ళ రియలైజ్ అయ్యి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇది హెల్ప్ చేస్తాను అని అన్నప్పుడు దాని నుంచి అక్కడి నుంచి అక్కడ సమస్య పోతుంది. అంటే ఎవరి రుణంలో మనం పడద్దు, మంచి చేసినా పడద్దు, చెడు చేసినా పడద్దు. ఇమ్మీడియట్గా రెక్టిఫికేషన్ చేసుకోవాలా, ఇమీడియట్ దాన్ని రెక్టిఫై చేసుకోవాలా. ఏదో తెలిసి తెలియక ఓ మాట అనేస్తాం, తెలిసి తెలియక ఏదో పని చేసేస్తాం, వాళ్ళు నష్టపోయారు, ఓకే క్షణికావేశంలో చేసావు, then realise. ఒకసారి ఒక వ్యక్తి ఒక పని ద్వారా గాయపడ్డాడు అన్నప్పుడు మళ్ళీ జీవితంలో నువ్వు ఆ పని వేరే వాళ్ళకి రిపీట్ చేయొద్దు, మళ్ళీ లైఫ్లో నువ్వు దాన్ని రిపీట్ చేయొద్దు. ఇతనికే కాదు ఎవరి పట్ల అట్లా బిహేవ్ చేయొద్దు. అంటే అక్కడ నీ లోపల రావాల్సింది ఏంటి? పశ్చాత్తాపం రావాలి, దాంతోపాటు ట్రాన్స్ఫర్మేషన్ కూడా రావాలి. రెనౌన్సియేషన్, రిపెంటెన్స్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్. ఆ తప్పు వల్ల నువ్వు కూడా నష్టపోయావు. అండ్ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఒక వ్యక్తిని మనం మోసం చేసినా, ఒక వ్యక్తిని మనం ఇబ్బంది పడ్డా వాళ్ళకంటే ఎక్కువ మనం ఇబ్బంది పడతాం. అది ఫస్ట్ చూసుకోవాలా.
అంటే ఏ రకంగా మేడం?
ఇప్పుడు సింపుల్గా చెప్పాలమ్మా, ఇప్పుడు నువ్వు ఒకరిని తిట్టేసి వచ్చావు, వచ్చాక నీ లోపల ఆ ఇంప్రింట్స్ ఉండవు.